అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ వచ్చేసి పొద్దున్నే పాలు పెట్టున్నా ఏమో చెడిపోయినాయి అనమాట. అంటే ముందు రోజు అయితే చేసిన సాటర్డే రోజు తెచ్చున్నారు ఇంకా ఆ పాలు అనమాట. ఇంకా సర్లే అనేసి మళ్ళీ వేరే పాల ప్యాకెట్ అయితే తెమ్మని చేయను అయితే, అంటే మళ్ళీ చెడిపోయిన పాలతో ఏదన్నా చేసుకోవచ్చు కదా, పారేయడం పారేయకుండా అనుకోవచ్చు. నాకైతే అంత ఇష్టం ఉండదన్నమాట, పోతే పోయినాయిలే ఇంకా చెడిపోయినాయి కదా అనిపేసి. ఇంకొచ్చేసి ఇంకా పిల్లలకైతే వంచి చేస్తాను. వీళ్ళు వచ్చున్నారు కదా మా మధ్య పిల్లకాయలు వేసి ఇంక వాళ్ళు కొంచెం పాలు తాగుతారనమాట. జైన్ అడిగితే లైట్గా కొంచెం మటుకు నాకు కాఫీ వేసి అన్నాడు. ఇంక వాళ్ళకైతే వేసి చేస్తా ఉన్నా. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా టిఫిన్ కూడా పిండి తీసి పెట్టేసి ఇంకా చికెన్ పులుసు చేద్దాం అనేసి మసాలా వేసి పెట్టి, మసాలా అంటే ఏం లేదు, టమాటా, ఎర్రగడ్డ, అల్లము, తెల్లగడ్డలు పేస్టు, రెండు టమోటాలు, రెండు ఎర్రగడ్డలు, ఒక ఇంచు అల్లము, ఒక తెల్లగడ్డ అంతా వేసి మిక్సీ కొట్టేస్తాను, ఇంకేం వేయను. ఇంకా తర్వాత వీళ్ళు కొంచెం ఇచ్చేసిన వీళ్ళైతే తాగుతున్నారు. నేను ఎక్కువ వంచేసిన అంట, నాకు వద్దా కాఫీ అంత తాగుతారా అని అంటా ఉన్నాడు. ఇంకా సర్లేరా అంటున్నా. ఇంక వాళ్ళకి మటుకు జైకి ఇంకా ఆ పిల్లకైతే కాఫీ వేసేసి పిల్లకాయల మటుకు పాలు వంచి ఇచ్చేస్తున్నా. ఇంకా టీవీ చూస్తా అయితే తాగుతూ ఉన్నారు. ఇంకా ఆశ అయితే ఇంకా లేలా అంకు, సండే కదా, ఇంకా ఎంతమంది అరుస్తా ఉన్నా కూడా లేయట్లేదనమాట. పడుకో అన్నది, ఇంక సరే పడుకొని ఇలా అని ఇంక వదిలేసిన. ఇంకా తర్వాత వచ్చి మళ్ళీ కూర కావాలి కదా, పులుసుకైతే వేసేసున్నా. కొంచెం మసాలా అయితే ఎక్కువ వేయను కాబట్టి కొంచెం చికెన్ మసాలా అయితే వేస్తాను అనమాట. ఉప్పు, పసుపు పొడి, మిరప్పొడి, చికెన్ మసాలా పొడి అమ్ముతారు కదా, ఆ చికెన్ మసాలా పొడి అయితే వేసేస్తాను అనమాట. అదే ఇంకా అంతకు మించి ఇంకేమైతే లేదు. ఇంకా వేసేసిన తర్వాత నేను ఆల్రెడీ మిక్సీ పట్టేసుకున్నాను కదా మసాలా, అది వేసేసినానంటే ఇంకా సరిపోతుంది అనమాట. ఇంకా అటు సైడు ఇది కుక్కర్లో పెట్టినా అంటే బాగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. బయట పెడితే ఉడుకుతూ ఉంటుంది, కొంచెం లేట్ అయిపోతుంది కదా ఎట్లయినా కూడా. అంతా వేసేసి మసాలా అంతా బాగా వేగిన తర్వాత ఒక రవ్వ కొత్తిమీర, పుదీనా అవి ఉంటాయి కదా, అవి వేసి మూత పెట్టేసి మనకు కావాల్సిన పులుసు కాబట్టి మాకు వాడికి జైకి ఏంటంటే మా పలుసు పులుసు వచ్చేసి పలుసుగా ఉండాలి వాడికైతే. ఎంత పలు టిఫిన్ లేకి, రైస్ లేకైతే కొంచెం గట్టిగా ఉన్నా పర్లే కానీ టిఫిన్ లేకి ఎంత పలచగా ఉంటే అంత బాగుంటుంది. పిండి ఇంకా అంత ఎక్కువ లేదనేసి ఇంక ఇడ్లీ పెట్టలే, ఇంక దోశకి అయితే పలచగా కలిపేసి దోశ పోయచ్చు కదా, చికెన్ పులుసు దోశ కూడా బాగుంటుంది కదా. ఇంకా అందుకోసం అయితే ఇంకా దోశ అయితే పోసేద్దాం అనేసి పిండి ఇంకా దోశకి కలిపి పెట్టేస్తున్నా. ఇంట్లో లేదు ఇంకా పిండి వచ్చేసి ఇంకా నైట్ బయట నుంచి తెచ్చినాడు, నైట్కి ఒక ప్యాకెట్, మార్నింగ్కి ఒక ప్యాకెట్, ఇంకా ఆ పిండే పోసేసేయాలి. ఇంకా ఇంకా వేసేసున్నా, ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇటు సైడ్ నేను ఇంకా కూర చేస్తాను, ఇంకా అటు సైడ్ ఇంకా మా తోటికోడలు వచ్చేసి ఇంకా తను ఇంకా దోశ నేను పోస్తానులే అనేసి ఇంకా జైకైతే నేను పోసిస్తా, వాడికైతే ఇంకా నేను పోసిస్తేనే నచ్చుతుంది ఇంకా ఆయనకి, నేను పోసిస్తా ఉన్నా. ఇంకా తనైతే ఇంక పిల్లోళ్ళకి అవి పోస్తా ఉన్నది, పోసేసుకోమని చెప్తా ఉంటే.
మళ్ళీ లేట్ అయిపోతుంది కదా పాపం ఇప్పుడే. ఇంకా ఎండకు నిలబడాలంటే అసలు అవ్వట్లేక చెమట కారిపోతాను. మావాడైతే ఎప్పుడు ఎందుకు మా జడేసుకున్నా కూడా మళ్ళీ ముడి పెట్టుకునేమంటావు, జడేసుకున్నా కూడా అది కసకస అని ఉంటుంది. ఆ చెమట కారుతా ఉంటే ఒక పక్క నాకు ఎంటికలు ఏమైనా రాలుతాయని ఒక భయం కిచెన్లో. ఇంకొక భయం ఏంటంటే చెమటకు ఎక్కువ కసకస అని ఉంటుంది అనమాట. ఎంత ఇరిటేటింగ్గా ఉంటుందో ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, మెడ మీద పడతా ఉంటే ఇంటికిలో. ఇంక అందుకే లారా అనేసి వీడియోలో బాగా జడేసుకోవచ్చు కదమ్మా అనేసి, ఇంక పర్లేదు లేరా ఎవరు కంఫర్ట్ వాళ్ళది అనేసి, ఇంకా సర్లే అనేసి ఇంకా అన్నీ వేసేసి ఉన్నా. ఇంకా వేసేసి అయితే ఇంకా విజిల్ అయితే పెట్టేస్తాను. ఇంకా ఆ పక్క దోసకైతే ఇంకా అవుతూ ఉన్నది. వీళ్ళు ఇంకా పాలు తగేసినారు కదా, ఇంకా అందుకోసం అయితే ఇంకా అడగట్లేదు అనమాట. ఇంకా పొద్దున్నే తొందరగా టిఫిన్ కావాలి అనేసి. ఇంకా అది కాక ఆడుకుంటా ఉన్నారు కదా, ఆడుకుంటా ఉండి ఇంకా ఆ ముచ్చట్లో పడిపోయి ఉన్నారు వీళ్ళంతా ఇంకొచ్చేసి. ఇంకా ఆ లోపలైతే ఇంకా ఆశని పిలిస్తే ఇంకా లేలా ఆమె పలకలా, ఇంకెందుకులే మళ్ళీ ఎందుకులే ఎన్నిసార్లు డిస్టర్బ్ చేయడం అనేసి ఇంకా ఆమెనైతే లేపలా. ఇంకా లాస్ట్ ఇంకా కొత్తిమీర ఇంకా పుదీనా వేసేసి ఇంకా కుక్కర్ వచ్చేసి మూత పెట్టేసినామంటే ఇంకా సరిపోతుంది. అంటే సాటర్డే వచ్చేసి బయట వెళ్ళేసి వచ్చినాం అనమాట, పార్కు పార్కు కాదు బొటానికల్ గార్డెన్ అనేసి. ఫుల్ టైర్డ్గా ఉన్నారు. ఆ వీడియోస్ వచ్చి మరి లాస్ట్లో అయితే యాడ్ చేస్తాను చూడండి. సాటర్డే రోజు వెళ్ళున్నాం అనమాట. ఇంకా సండే ఎట్టా కుదరదు కదా అనేసి వెళ్ళ, సండే అదిగా కుదరదని కాదు, హాలిడేస్ కాబట్టి ఫుల్గా ఉంటారు రష్. ఎక్కడికి వెళ్ళినా కూడా సాటర్డే కానీ సండే కానీ వెళ్ళినామంటే అంత మళ్ళీ పిల్లల్ని దొరకకపోతే ఇంకా తట్టుకోలేరు వీళ్ళు. సాటర్డే కూడా ఒక ఎయిటీ పర్సెంట్ పర్లే కానీ సండే అయితే ఇంకా అసలు వెళ్ళకూడదు, అది కాక హాలిడేస్లో అయితే. ఇంకేమైతే ఇంకా ఆశ అయితే లేసేసింది. ఇంకా కాళ్ళు నొప్పులంట, బ్యాడ్మింటన్ వెళ్ళినారు కదా వీళ్ళిద్దరైతే కాళ్ళట్ట మర్చుకోలేకున్నారనమాట. ఇంక అట్లా ఇంకా టిఫిన్ లేకి నాన్ వెజ్ చేస్తే వీళ్ళు భలే ఇష్టం కదంటారు. ఇడ్లీ అయినా దోశ అయినా కూడా పూరి అయినా ఈ మూడిట్లేకి నాన్ వెజ్ చేస్తే భలే తింటారు. ఆశకి అయితే మా డిఫరెంట్గా ఉంది మా ఈరోజు పులుసు చాలా బాగుంది, నాటుకోళ్ళలాగా ఉన్నది ఏదో చెప్తా ఉన్నది. ఇంక సర్లే తినేయండి, నాకు ఎందుకో ఆకలి వేయట్లేదు, పొద్దున్నే మజ్జిగ అయితే తాగేస్తున్నా కొన్ని. ఈ పిల్ల అయితే వీడికి మళ్ళీ తోమడానికి వచ్చింది. నేను కొన్నే ఉన్నాయి, నేను తర్వాత చేస్తాను వద్దా చెప్పితే విన్నే విందనమాట. వచ్చినప్పుడల్లా ఇదే గొడవ, నేను చేసుకుంటానంటే ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది. ఇంకేం పని లేదు లేక రెండే ఉన్నాయి కడిగేచ్చాలి మళ్ళీ మరిన్ని పడతా ఉంటాయి బోకులన్నీ అనేసి. ఇంకా చెప్తే విన్నే ఉందో బాగుండదు, నేను వీడియో తీస్తున్నా అంటే పర్లేదు తీసుకో ఏం కాదంట అంటే ఆశ వచ్చేసి మళ్ళీ వీడియో తీస్తూ ఉన్నది. ఇంకా చెప్పినా ఇంతో ఇట్లాంటి హోటల్ కాడ రచ్చ వస్తుంది అనుకుంటారు కదా, మాకైతే గొడవలు ఏముంటాయి ఆస్తి కోసం వీటి కోసం కొట్లాడుకునేంత గొడవలు ఏం లేవు. ఇంకా ఎప్పుడో వస్తారు ఎప్పుడో పోతూ ఉంటారు కదా, ఎందుకులే మీ ఇంటికాడ చేసుకోవాలి కదా ఈడ చేస్తున్నా అంటే ఏం కాదులేక నాకేం ఇబ్బంది లేదు, బోకులు కడిగేది కూడా రెండే కదా ఉన్నాయి అని అంటా ఉన్నది. ఇంక ఈ లోపల తెల్లగడ్డలు అయితే ఒలిచేస్తా ఉన్నా. ఇంకా అన్నీ ఒలిచేసి అంతా అల్లం పేస్ట్ వేద్దామనేసి వారం నుంచి అనుకుంటా ఉన్నా. ఇట్లా ఎండలో పెట్టవు ఇంట్లో పెట్టవు, ఎండలో పెట్టవు ఇంట్లో పెట్టవు, ఇట్లే సరిపోతూ ఉన్నదన్నమాట. ఇంకా ఆశ అయితే ఎందుకు మా ఆయిల్ పోస్తావు వాటికి అని అంటా ఉన్నది. ఆయిల్ పోయకపోతే అది ఒలిచినా అంటే గోరంతా బొట్టన వేలు గోరంతా వాసిపోతుంది అనమాట. అదంతా లోపలికి వెళ్ళి భలే నొప్పి పుడతా ఉంటుంది, అదొక ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. అందుకే ఆయిల్ పూసామంటే ఇంక ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు కూడా ఇంక చూస్తే అల్లం ఇంక అయిపోయినది. ఈ మధ్య వాడేసున్న అల్లం తెల్లగడ్డలు హాఫ్ అరకిలో తెల్లగడ్డలు తెస్తే అరకిలో అల్లం తెచ్చేసి వేసేస్తా. ఇంకా అల్లం అయిపోయింది. మళ్ళీ అల్లం తెమ్మని చెప్పి నాన్నకు ఫోన్ చేసి మళ్ళీ మర్చిపోతాము టైం అవుతుంది అంటా అంటే ఇంకా సర్లే చేస్తా అని ఇంకా చేసింది వాళ్ళ నాన్నకి. ఇంకా వాళ్ళ నాన్న వచ్చి ఇంకా సండే కదా వద్దులే సండే బాగుండవు తర్వాత తెచ్చుకుందాము నీ కాడికి ఏమన్నా అనమాట. ఇప్పుడైతే కొంచెం అయితే ఉన్నది అల్లము, ఇంకా కొంచెం వేసి ఈ ఒలిచిన కాడికి అయితే ఇంకా తెల్లగడ్డలు వేసేసుకోవాలి. మిగతాటి మళ్ళీ ఆడ ఎత్తి పెట్టేసి ఇంకా అల్లం తెచ్చినప్పుడు అయితే వేయాలి. ఇంకా వీటికి ఎప్పుడు టైం రాసి పెట్టున్నదో తెలియట్లే వీటికైతే. ఇంకా ఇంకో విషయం ఏంటంటే మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, అట్లా సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోవద్దు. అలాగే వీడియో ఉందో కామెంట్ చేయండి. ఒక కొంచెం మీరు సబ్స్క్రైబ్ చేస్తే కొంచెం బూస్టింగ్ లాగా ఉంటుంది. ఒక వీడియోకి లైక్ చేశారంటే ఇంకొంచెం ముందుకి వీడియో వచ్చి ప్రమోట్ చేస్తారనమాట కొంచెం. ఇంకా తర్వాత ఎర్రగడ్డలు వేసి ఇంకా నానబెట్టేస్తాను అంటే వద్దులే నేను నేను కట్ చేస్తాను అంటే కట్ చేసిన అంటే మళ్ళీ ఇంకా నా మంట మంట అంటుంది కళ్ళు. వీడు కూర్చో అన్నాడు, నవ్వుతా ఉన్నాను నేను అసి మాట్లాడుకుంటా ఉంటే పుచ్చుకున్నా అంటే ఆహా వద్దు వద్దు అని అంటా ఉన్నాను. పుచ్చుకుంటానంటే వద్దు పెద్దమ్మ వద్దు పెద్దమ్మ అంటా ఉన్నాడు. కొన్ని మాట్లాడు చిన్న చిన్నగా అంటే మాటలు వచ్చాయి కానీ కొన్ని మాటలు నోరు తిరగదన్నమాట మాట్లాడడానికి. మా ఆశ నవ్వుతా ఉన్నదోడు మాట్లాడుతూ ఉంటే ఇంకా ఇంకా ఆడ పెట్టేసి ఇంకా నేనైతే కట్ చేస్తున్నా. ఇంకా కొత్తిమీర నానబెట్టేసి ఇంకా ఆల్మోస్ట్ అయితే ఇంకొక పక్క అయితే గ్రేవీకి అయితే వేసేస్తున్నా. ఇంకా రైస్ కూడా కొంచెం వైట్ రైస్ అయితే కొంచెం అనమాట, ఏమన్నా మజ్జిగ అన్నం కలుపుకొని తినడానికి కావాలంటే చేసి కొంచెం bagara rice అయితే చేద్దాం అనుకుంటాను. ఈ మధ్య ఏంటంటే ఈ bagara rice చేయడం స్టార్ట్ చేయండి అంటే చికెన్ బిర్యానీ చేయడం తక్కువ అనమాట. ఇది వీళ్ళు ఏంటంటే ఇదే చికెన్ బిర్యానీ కన్నా చికెన్ పక్కన గ్రేవీ చేసుకొని మార్నింగ్ ఎట్లా పులుసు చేస్తున్నాం కదా, ఆ పులుసు అవి ఉన్నది ఇంక పెరుగు చట్నీ చేసుకొని ఆ మూడింటి కాంబినేషన్ అయితే bagara రైస్లో చాలా బాగుంది అని అంటా ఉన్నారు. ఇంక అందుకోసం అయితే ఇంకా టెంకాయలు అయితే చెప్పున్నాను కదా, కిందింటి ఎక్కిచ్చున్నది ఆల్రెడీ నేను తెచ్చిపెట్టినా అనేసి ఎక్కువ అనేసి ఇవి కొంచెం చికెన్ గ్రేవీలోకి టెంకాయ పగలగొట్టే టెంకాయ అది కొబ్బరి పాలు తీస్తారు కదా, కొబ్బరి పగలగొట్టేసి మిక్సీకి వేసి ఆ పాలు తీసేసినాం అనుకో కొంచెం bagara రైస్లోకి అట్లా కొంచెం ఎట్లా చిన్న కాయలు కదా కొంచెం అవి వేసి కొంచెం చికెన్ లేకేద్దామని కొబ్బరి పాలు అయితే తీసున్నా. ఇంకా తర్వాత bagara రైస్కి అయితే ఆయిల్ వేసుకొని ఇవి బిర్యానీ మసాలా ఉంటాయి కదా, చెక్క లవంగాలు యాలక్కాయలు మిస్ అయిపోయినా ఇంకా అయ్యి ఎందుకో పటపట అన్నీ చిట్లినాయి అనమాట టక్కనైతే. ఇంకా ఇంకా తర్వాత అయితే ఇంకా అయిపో అన్నం అయితే ఇంకా అయిపోవచ్చింది. ఇంకా బియ్యం వంచేసేయాలి టక్కన. ఇంకా ఇవి వేసేసి ఎర్రగడ్డలు ఎగుతూ ఉంటాయి కదా, ఈ గ్యాప్లో వచ్చేసి అన్నం వంచేసినామంటే సరిపోతుంది. ఎర్రగడ్డలు వేసేసి ఇంకా పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఎన్ని వేసినా కారం ఉండదు. ఇదే సావు నాకైతే, ఇంకా వేయాలి కాబట్టి ఇంక వేయాల్సిందే. వీడియో తీసేటప్పుడు ఆశ చెప్తానంటది, నువ్వు బిర్యానీ కనుక్కొని పసుపు అవి వేసేవు, పసుపు వేయకు వేయకు అనేసి అయితే. ఇంకా అంటే మా సైడ్ ఏంటంటే చాలా తక్కువ bagara rice చేసుకోవడం. మేమేమిటంటే కుస్కా అంటాము, మా రాయలసీమ సైడ్ అయితే కుస్కా అనేసి చేసుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. దాంట్లో అయితే పసుపు పొడి అవి వేసుకునేవాళ్ళం. ఇంకా లేకపోతే కానీ ఈ బిర్యానీ బిర్యానీ తక్కువే, సంగటి చేసుకున్నామంటే ఈ చికెన్ పులుసు అట్లా చేసుకునే వాళ్ళం ఎక్కువ. ఆదివారం వచ్చిందంటే బాగా సంగటి చేసుకొని ఒట్టి తునకలు లేకపోతే చికెను అట్లాంటి చేపలు ఏ ఒకటి అట్లా చేసుకుంటూ ఉండేవాళ్ళం, ఒట్టి తునకలు ఉంటే కానీ అదనమాట. ఈ bagara rice కొంచెం తక్కువ, కానీ ఇది టేస్ట్ చూసిన తర్వాత బాగుండదు అనిపించింది. నాకు నచ్చిన ఫుడ్ అనమాట, అవుట్ సైడ్ వేరే స్టేట్ ఫుడ్ వచ్చేసి. ఇంకా బియ్యం అయితే వంచేస్తా ఉన్నా, కొంచెమే అనమాట రైస్. వెంకి వీడు చేయి అడుగుతా ఉన్నాడు, ఏంది కొంచెం చేసినామంటే అదే చాలా ఎక్కువ లేరా, ఇది తినేటప్పుడు అది అయితే ఎక్కువ తినరు కదా, ఇంక అందుకోసం అయితే ఇంక ఈ లోపల ఎసురు అయితే పోసేస్తున్నా ఇంకా రైస్ కోసం. ఇంకా బియ్యం అయితే వేస్తా ఉన్నా. బాగా ఎసురు తెల్లినాక వేస్తే అన్నం పొడి పొడిగా చాలా బాగుంటుంది అది కూడా. అది కాక ఏంటంటే ఈ రైసు కొంచెం బాస్మతి రైస్ ఏంటంటే తక్కువ అనమాట, రేట్ తక్కువలో తెచ్చున్నారు. పాత రైసే కానీ రేట్ తక్కువలో ఉన్నాయన్నమాట. ఎట్లా వస్తుందో ఏంటో అనుకున్నా, లూస్లో అమ్ముతూ ఉంటారు కదా బయట, కొంచెం తక్కువ కాస్ట్లో వస్తా అంటే తెచ్చుంటే ఆశ తీసుకొచ్చిందనమాట. బయట వెళ్ళి ఉంటే అది కూడా నేను ఒక రైస్ చెప్తే దాన్ని తెలియక వాళ్ళు ఏదో అడిగితే సరే ఇచ్చేసేయమన్నదంట. అది ఇంకా పెట్టేస్తున్నా. ఇంకేడైతే ఇంకా ఇంకా వాళ్ళైతే పిల్లోళ్ళు ఇంకా పైన ఉన్నారు కదా, ఫ్రెష్ అయ్యేసి వచ్చింది. ఇంక వచ్చిన తర్వాత ఇంకా ఇంకా కసువు తేలేదు, తోసేసిన తర్వాత తుడుస్తానులే అంటే, ఆహా లేదు మా పై పైన తుడుస్తాను, కసువు రావట్లేదు బాగా అంతా జిడ్డు జిడ్డుగా ఉన్నదేమోను అని అంటా ఉన్నది. ఇంక తర్వాత తుడుస్తూ ఉన్నది. అది కాక ఇంకా వాళ్ళు వాళ్ళ నాన్న వాళ్ళ బాబాయ్ వచ్చేసి ఇంకా లంచ్ టైం అవుతుంది వస్తూ ఉంటారు కదా, ఇంక అందుకోసం అయితే తుడుస్తా ఉన్నా. తుడిచేసిన తర్వాత తోస్తుందంట, అప్పుడు బాగా వస్తుంది, అప్పుడు తోసేస్తే నీట్గా వస్తుంది అని అంటుంది. సర్లేమ్మా నీ ఇష్టం అనేసి అయితే అదే చెప్తుంది. కాళ్ళు నొప్పులు మా అది పట్టకపోయినా అంటే వార్మప్ చేపించడం అట్లా ఇట్లా తిరుగుతున్నారు కదా, బ్యాడ్మింటన్కి వెళ్తా ఉండి ఫస్ట్లో అట్లే ఉంటుంది, తర్వాత తగ్గిపోతుందిలేమ్మా అంటా అంటే ఇద్దరు అట్లే ఉన్నదని వాళ్ళ నాన్న ట్యాబ్లెట్స్ తెమ్మన్నారు. వాళ్ళ నాన్న తిట్టినాడు, అవి వాడకొద్దు ట్యాబ్లెట్స్ అయితేను ఇంకా తగ్గిపోతుందిలే రెండు మూడు రోజులకు అట్లే ఉంటాయి, అట్లా జిమ్ముకు వెళ్ళేటప్పుడు కూడా అట్లే ఉండేవి అనేసి. ఫస్ట్లో మా ఆయన వెళ్ళేవాడు కానీ జిమ్ముకి మళ్ళీ మానేసినాడు. ఇప్పుడు ఇంక వెళ్ళాలంటే ఇంకా టైం ఉండదు, అంత ఇంట్రెస్ట్ లేదనమాట. ఇంకా రైస్ అయితే ఇంకా అయిపోయింది, సూపర్గా వచ్చింది రైస్ అయితే, టేస్ట్ కానీ పొడి పొడిగా బాగా వచ్చింది. నాకైతే డౌట్గా ఉంది రైస్ ఒక విధంగా ఉన్నాయి కదా అని. ఇంకా చికెన్ గ్రేవీ, ఇంకా చికెన్ పులుసు ఉంది కదా, చికెన్ పులుసు ఉన్నది, పెరుగు అయితే ఇంకా పెరుగు చట్నీ, ఇవైతే ఏం లేదులే పాలు, ఇంకా అన్నం కొంచెం చేస్తున్నా అని చెప్పాను కదా, వైట్ రైస్ అయితే ఇది. ఇంకొచ్చేటప్పుడు అయితే ఇంకా మా ఆయన ఇది కోకా కోలా తెచ్చున్నారు. ఇంక ఇది కానీ చూపించి పిల్లలు చూసినారంటే ఇది తాగుతారు, మళ్ళీ అన్నం తినరు, ఇంక పక్కన పెట్టేసి తిన్నాక తాగుతారులే అనేసి ఉన్నారు. ఇంక అందుకోసం అయితే ఇంక పక్కన పెట్టేస్తాను ఏదైతే. ఇంకా ఏంటంటే ఎక్కువ ఈయన ఏంటంటే కూల్ డ్రింక్స్ తేరనమాట ఎవరైనా వచ్చినప్పుడు, అది కాక చాలా రేర్ అనమాట తేవడం అయితే. ఇంట్లోకైతే మేము అవుట్ సైడ్ గ్యాస్ ఉండేటివి అయితే ఇంకా అసలు తెచ్చుకోవడం ఎక్కువ, ఇంట్లోనే జ్యూసెస్ అవి వేసుకుంటా ఉంటాం కదా ఫ్రెష్గా ఫ్రూట్ జ్యూస్లు అవి. ఇంక అందుకోసం ఆశ అయితే ఇంకా ఈడ పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా అంటే నన్నే పెట్టమనింది, నువ్వు పెట్టుకోవే అంటే నువ్వు పెట్టి మా ఫస్ట్ నాకేను అనేసి ఇంకైతే పెట్టేస్తున్నా. ఇంకా అందరూ అయితే కూర్చునేస్తున్నారు తినడానికైతే. ఇంకా తినేసిన తర్వాత బట్టలు ఎప్పుడో పొద్దునేసున్నా అనమాట, ఇంక మిషన్ నిండా ఉన్నాయి. ఇంక అందుకనేసి కొంచెం త్రీ ఓ క్లాక్ అట్లా ఎత్తుకోవచ్చున్నా, ఇంకా ఆరేద్దాం అనేసి అయితే. పక్కనే స్కూల్ ఉన్నదని చెప్పినాను కదా, అదంతా స్కూలే. ఇంకా సండే కదా అంతా సౌండ్ అనమాట పెట్టేస్తున్నారు. నేను ఇంట్లోకి ఎక్కడి నుంచి వస్తుందా అనుకున్నా, ఇక్కడ నుంచి సండే స్కూల్స్ ఉంటాయి కదా క్రిస్టియన్ స్కూల్స్, అవి అవి పెట్టేసి ఉంటారు అనమాట. సౌండ్ భయంకరమైన సౌండ్ అనమాట పక్కనకైతే అట్లా వినిపిస్తూ ఉంటుంది. ఇంకా ఆరేసి అయితే వెళ్ళాలి. మూడు అవుతా ఉన్నా ఎండ అయితే తగ్గల, చెమట అయితే కారిపోతూ ఉన్నదన్నమాట అట్లా. ఇంకా ఆరేసినాం అనుకో, ఇంకా సా ఇప్పుడు కానీ వేసినాం అనుకో, ఇంకా తర్వాత సాయంత్రం ఒక ఆరు కల్లా తీసేయచ్చు అనమాట. ఎందుకంటే మిషన్లో వేసినాం డ్రై అయిపోతాయి, జస్ట్ మామూలుగానే వన్ అవర్ కల్లా అయిపోతాయి. ఈ ఎండకు అసలు అయితే ఆడ వేస్తానే కొన్ని అయితే నేను ఒక పక్క వేసుకుంటా వస్తున్నా, ఇంకొక పక్క అయితే చెమ్మ అట్లే పీల్చుకొని పోతుంది అనమాట. జై అడుగుతాను ఎత్తుకోపోదామమ్మా ఇంక ఎండిపోయినాయి కదా అనేసి. ఇంకా వద్దులేరా నాయన అనేసి నేను క్లిప్పులు ఇంటికి లోపలికి ఎత్తుకోపోవడం ఒళ్ళు బరువు అయ్యి వేసేసున్నా అన్నీ ఎండకి పలపల అని పోయిండే అనమాట. అయితే ఇంకా ఇంక పోతా అన్నాయి. ఇంక ఈసారి నా ఇంట్లో కిందకి ఎత్తుకోపోయి పెట్టాలి. చక్కటి ఏం కాలే కానీ ఈ ప్లాస్టిక్ అన్నీ అట్లే పోతానే ఉన్నాయి అనమాట. ఇంకే ఈ రోజు వీడియో అయితే ఇదే. తర్వాత వచ్చేసి సాటర్డే రోజు మేము పార్క్కి వెళ్ళామని చెప్పి, పార్క్ అనే వస్తుంది గార్డెన్కి వెళ్ళామన్నాం కదా, ఇదనమాట. ఇదైతే యాడ్ చేసేస్తున్నా, చూడాలనుకునే వాళ్ళు అయితే చూడొచ్చు. ఇక్కడైతే ఫస్ట్ స్టార్టింగ్లో అయితే ఫోటో షూట్స్ ఫోటో షూట్ చేయించుకుంటారు కదా కొత్తగా పెళ్ళి కావాల్సిన వాళ్ళు, పెళ్ళి అయిన వాళ్ళు వాళ్ళంతా అయితే. ఇంకా నేను వీడియో తీసుకుంటా అంటే వాళ్ళు చెప్తా ఉన్నారు, వీళ్ళు వీడియో ఏదో చూస్తూ ఉన్నారు. ఇది చూసిన తర్వాత వీడియో చూసిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే ఇంటికి చాలా హెయిర్ ఫాల్ అయిపోయింది, చాలా తగ్గిపోయినాయి ఇంటికి అనిపించింది నాకైతే. ఇంకా ఆశ అయితే మేము తీయద్దు మేము వాళ్ళు వాళ్ళు మళ్ళీ ఫీల్ అవుతారని చాలామంది వీడియో షార్ట్ ఫిల్మ్స్ కానీ అట్లాంటివి షూట్ చేసుకుంటాం అన్నమాట. ఇట్లా ఇప్పుడంతా పెళ్ళిళ్ళకి ముందే వీడియోస్ అంతా తీసుకుంటూ ఉంటారు కదా, అట్లాంటివన్నీ చేసుకుంటూ ఉంటారు. ఇది వచ్చేసి చిన్నది లేక్ మాదిరి ఉంటుంది. అక్కడికి ఇవి తప్పల్లాగా ఉంటాయన్నమాట. మనిషికి వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ అనమాట. ఆ లాస్ట్కి తీసుకెళ్ళి ఇట్లా తీసుకెళ్తారు. మాకైతే చూస్తూ ఉంటేనే భయం అనిపించింది. ఒక నైన్ మెంబర్స్ అతనితో తోసే ఆయనతో కూడా కలిపి టెన్ మెంబర్స్ కూర్చున్నారు, పెద్దవాళ్ళే. వీళ్ళు పో పిల్లోళ్ళు అయితే వెళ్ళాలని మా మధ్య కొడుకు నా చిన్నోడైతే కానీ పోతాను పోతానని నేర్చిన అనమాట. ఇప్పుడే వద్దులేరా మనం అంతా తిరిగి వచ్చి మళ్ళీ ఎక్కుదాంలే అనేసి ఇంకా తీసుకొచ్చేస్తున్నాము. ఇంకా భయం వేస్తూ ఉంది, అది లోపలికి నీళ్ళు టచ్ అయ్యేటట్లు ఉన్నదన్నమాట.
అంటే స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళైతే స్విమ్మింగ్ వచ్చినా కూడా పిల్లోళ్ళు కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అటు ఇటు అయితే అన్ని టైంలో మనకే ఉండవు కదా. అందుకోసం అయితే మేమైతే వెళ్ళాల. లాస్ట్ వరకు కనిపిస్తుంది కదా, ఆ లాస్ట్ వరకు తీస్ తీసుకొని వెళ్ళి మళ్ళీ తీసుకొని వస్తూ ఉంటారనమాట. ట్వంటీ ఫైవ్ రూపీస్ అట్లా తీసుకుంటారు. ఇంక వెళ్తూ ఉన్నారు. మనము మళ్ళీ వెళ్ళేసి వచ్చి మళ్ళీ ఇక్కడ లాస్ట్ టైం ఇంతకుముందు ఒకసారి వెళ్ళున్నాం, టూ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో వెళ్ళున్నాం అనమాట సేమ్ ప్లేస్కి, ఇక్కడికి గార్డెన్కి అయితే. అప్పుడు కూడా ఆడుకున్నారు వెళ్ళాలనేసి. అప్పుడు ఏంటంటే ఆహా వద్దులేరా నీళ్ళు కొంచెం ఉన్నాయి అది ఇది అని తీసుకొచ్చేస్తున్నాము. ఇంకా మళ్ళీ అడుగుతా అంటే మళ్ళీ ఇంక వద్దులే అనేసి వచ్చేస్తున్నాం, ఎక్కలేదన్నమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా మేమైతే ఇంకా నుంచి బయలుదేరినాము. ఇంకా అక్కడే కూర్చుంటే ఎట్లా అనేసి మేము వెళ్ళేసరికనే ఫోర్ ఫోర్ థర్టీ అట్లా అయింది. ఇక్కడ అది కొంచెం బోట్ లాగా ఉంటుంది, స్మెల్ చేపల కంపు అనమాట. ఈసారి అయితే చేపలు లేవు, పోయినసారి వెళ్ళినప్పుడు బాగా చిన్న చిన్న చేపలన్నీ ఉన్నాయి. వీళ్ళు అదే చూస్తూ ఉంటారనమాట. ఇంకా వాటర్ ఉంటాయి కదా, కొంచెం ఈవినింగ్ అయ్యే కొద్దీ కొంచెం బాగా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది, ఎంతకంతగా తెలియట్లే. ఈడైతే అవి కొంచెం పింక్ కలర్లో ఉంటాయి కదా తామర పూలు, అవైతే ఇటు సైడు అటు సైడు రెండు సైడ్లు ఉన్నాయన్నమాట. కొలను అయితే అన్నీ మొగ్గలుగా ఉన్నాయి. ఇడిగినటి ఇడిగినటి ఏమో కోసేస్తా ఉన్నట్టున్నారు. మేము ఈవినింగ్కి వెళ్ళినప్పుడు మొగ్గలుగా ఉన్నాయి. ఇంకా ఆ తోటలు అంతా అటు సైడ్ అయితే ఏమి ఉండవు అనమాట. అంతా చాలా ఎకరాలు ఉంటుంది, ఎన్ని ఎకరాలు తెలియట్లే. ఇంకా ఇంకా ఈ ఇటు సైడ్ ఉంది కదా, ఇటు సైడ్ కూడా సేమ్ అంతే. ఇదంతా పట్టిన వాటర్ అయితే కాదు, మామూలుగా వర్షాలకు వచ్చి నిలుస్తుంది కదా ఆ వాటర్ ఉంటుంది. అది కానీ అయిపోతే మోటార్ వేసేసి ఆ కాలువల్లో అక్కడంతా ఫిల్ చేసేస్తారంట. వీళ్ళైతే వెళ్ళిపోయినారు. ఇంకా అదే మా తోడుకోళ్ళని అడుగుతాను, నా కోసం ఆడికి వెళ్ళేసి ఆ పువ్వు కోసుకోరా పో సౌందర్య అనేసి అయితే ఎట్లా అట్లా వెళ్ళి ఇట్లా వెళ్ళి కోసుకొని వస్తాను లేక అని అంటా ఉండదు. ఆశ అయితే మా పడతా అమ్మా నేను వెళ్ళాను అంటా ఉండదు. వద్దులేమంటే పర్లేక అని అంటా ఉన్నది. నిజంగా పోతావా నా కోసం పువ్వు అన్నా కోసుకొని వస్తావా, చేయలేవా నా కోసం అంటే పోతలేక అటు పోయానా ఇటు పోయానా అనేసి మేము ముగ్గురం ఏడైతే ఇంక మీటింగ్ పెట్టుకున్నాం అనేసి, వద్దులే తల్లి ఆడన్నా జారి పడిపోతే ఆ పూలు వద్దు ఏమొద్దు అంటే పూలు కోయకూడదు అనమాట ఎక్కువైతే. చిన్న చిన్నటి పిల్లలు ఆడుకోవచ్చు కానీ అట్లాంటి పూలు కోయకూడదు అనుకుంటా. అక్కడ మెయింటైన్ చేసే వాళ్ళందరూ అక్కడెక్కడే తిరుగుతూ ఉంటారనమాట. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు అయితే తాటికాయలు అయితే అన్ని తాటి చెట్లు ఆల్మోస్ట్ అంతా కొబ్బరి చెట్లు కాదు అవి, తాటికాయలే సపాయిగా ఉండేసి. ఈసారి తాటికాయలు అంతగా కనిపించట్లే పోయినసారి చూసినన్ని. ఇంకా సర్లే అనేసి ఇంకా మా ఆయన్ని అడిగితే పూలే ఏమీ లేరా పదా ఇంక చాలు ఎంతసేపు కూర్చో ఉంటారు ఏం నేను అంటా ఉన్నాడు. ఒక్కోసారి వెళ్ళినప్పుడు ఒక్కోసారి ఒకసారి వెళ్ళినట్టు ఒకసారి లేవు, ఒక్కోసారి వెళ్ళినప్పుడు ఫ్లవర్స్ అన్నీ ఉంటాయి కదా చేంజ్ చేస్తూ ఉన్నారు, ఇంకొంచెం పెడతా ఉంటారు అనమాట. వీళ్ళు ఏంటంటే తాటికాయలు కనపడలా తాటికాయలు కనపడలా అనేసి. ఇంకా కానీ పోయి చూసి తిరిగి ఎప్పుడన్నా పిల్లల్ని తీసుకెళ్ళడానికి బాగుంటుంది అనమాట, మంచి ప్లేస్ అయితే. ఈ జీప్ అయితే నాకు భలే నచ్చేసింది. పాత మాకు అప్పుడు ఉండేదన్నమాట మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు జీపులు అయితే, అంటే మామూలుగా పోలీస్ జీపులు మాదిరే అనమాట. అప్పుడు మామూలుగా ఇప్పుడున్నంత క్యాబ్లు అవి ఉండేవి కదా కదా మేమైతే వెళ్ళాలనుకుంటే కానీ మెయిన్ రోడ్లోకి వచ్చి జీప్ ఎక్కిపోయేవాళ్ళం అనమాట. చిట్టువేలకి కోటరికి అవి పోవాలనుకుంటే కానీ. ఈడైతే వీళ్ళు ఇద్దరు మా మరిది వాళ్ళ ఆవిడ ఇంక ఉయ్యాలైతే ఊగుతూ ఉన్నారు. ఇంకా ఇద్దరు ఒకే దాంట్లో కూర్చొని ఊగుతా అంటే ఇంకేం ఉండేదానికి పోదా అనేసి ఏదో పిల్లోళ్ళు కూడా వాళ్ళకి నచ్చింది వాళ్ళు అయితే ఆడుకుంటా ఉన్నారు. పెద్దవాళ్ళకైతే కానీ ట్వంటీ ఫైవ్ రూపీస్ లోపలికి ఎంట్రన్స్ ఎంట్రన్స్ వచ్చేసి, పిల్లలకి వచ్చేసి పదహైదు రూపాయలు అనమాట టికెట్ వచ్చేసి. మనం ఎంతసేపు అయినా మార్నింగ్ నైన్కి ఓపెన్ చేస్తారు, ఈవినింగ్ సెవెన్ వరకు అట్లా ఉంటుంది. అటు పైన అయితే ఉండదు. లాస్ట్ టైం వచ్చినప్పుడు పెద్ద కాలువలాగా ఉంది కదా, పెద్దది పాము అయితే ఉన్నిందనమాట. చాలా అడవిలాగా ఉంటుంది. నేను చూసింది చాలా తక్కువ, కానీ వచ్చినప్పుడు ఒక్కసారి కూడా అంతా తిరిగింది లేదనమాట. ఒక్కొక్కసారి వచ్చినప్పుడు ఒక్కొక్క పక్క తిరుగుతూ ఉంటాం. ఇట్లాంటి ఆడుకునేటి ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఇంకా ఇంకా మళ్ళీ అన్నీ కానీ మీకు పెట్టామంటే బోర్ కొడుతుంది, మళ్ళీ చూడటానికి ఇబ్బందిగా ఉంటారు కదా. ఇంకా అందుకోసం అయితే ఇంక అంతా అయితే షేర్ చేయట్లేదు. ఇంకా తర్వాత వచ్చి వీళ్ళు ఇట్లా ఇక్కడ సైడ్ అయితే పూలు కొత్తగా నాటున్నారనమాట, బటర్ఫ్లై మాదిర అట్లా ఇట్లా అనేసి. ఇంకా ఆశ అయితే ఇదేంత ఈ ఊర్లో మామూలుగా పిచ్చి చెట్లు మాదిరి ఉంటాయి కానీ ఆశ అంటే అవునా అని అడుగుతా ఉంది. మేమైతే ఇంకా తొందరగానే బయలుదేరేసినాం ఇంటికైతే. మీరైతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్.
ఇంకో విషయం ఏంటంటే ఈ కుక్కలు అరుస్తూనే ఉంటాయి, కొంచెం ఇగ్నోర్ చేయండి ఆ సౌండ్ అయితే.